అతను ఒక్కడే మ్యాచ్ని మార్చేశాడ్రా.
వదిలేయన్నా, బౌలింగ్ వేయడానికి అభి లేడు కదా, చూసుకుందాం.
అభి మ్యాచ్కి రానని చెప్పావు, ఎలా వచ్చాడు?
నువ్వెక్కడికి వస్తున్నావు? నువ్వు బయలుదేరు. సీరియస్గా చెప్తున్నా, మా అమ్మ నమ్మాలనే నిన్నిక్కడికి రమ్మన్నా. వచ్చావుగా, ఇక వెళ్ళు. పెళ్ళయ్యాక నీకోసం అది చేశాను ఇది చేశానని చెప్పడానికా? నా కోసం నువ్వేం చేయనవసరం లేదు. నీకిష్టం వచ్చినట్టుగా ఉండు. ఇక మీద నేను చూసుకుంటాను. సరే రండి. అక్కడేం చూస్తున్నావు? ఆమె ఆయన్ని ఆడమని పంపించేసింది. నేనేమైనా తక్కువ? వెళ్ళాడుపో.
జాలీ ఫ్రెండ్స్ టీమ్ ని ఫైనల్స్ లో ఓడించేందుకు 15 ఓవర్లలో 130 రన్స్ కొట్టాలి. ఆడి గెలిచే 11 మంది జట్టు తరఫున మొదటి ఓవర్ వేసేందుకు సిద్ధమవుతున్నాడు ఆల్రౌండర్ అభి. ఇప్పుడు తన మొదటి బంతిని దీనాకి వేయబోతున్నాడు అభి.
సూపర్ సూపర్ బౌలింగ్ కర్పన్న.
చాలా నిరుత్సాహంగా కనిపిస్తున్నారు.
అలాగే వేయి, అలాగే వేయి కర్పన్న.
అభి అలాగేనంట వెయ్యబ్బా.
కమాన్, సూపర్ బౌలింగ్ కర్పన్న. లెంగ్త్ బాల్ వేయి.
బ్యాటింగ్ బౌలింగ్ అని ఆడి గెలిచే 11 మంది జట్టు ఈ రోజు ఫుల్ ఫామ్ లో ఉన్నారు. జాలీ ఫ్రెండ్స్ కొంచెం చూసి ఆడండి. చూసి ఆడటం అంటే ఇదేనా? మ్యాచ్ కి లేట్ గా వచ్చినా సరే వికెట్ మాత్రం త్వరగా తీస్తానని అంటున్నాడు అభి. అభి తన మొదటి ఓవర్లో 2 రన్స్ మాత్రమే ఇచ్చి ఒక వికెట్ తీశాడు. ఇప్పుడు రెండో ఓవర్ వేయబోతున్నాడు నో రన్ మలింగా. పర్వాలేదు, జాలీ అండ్ ఫ్రెండ్స్ మళ్ళీ ఫామ్ లోకి వచ్చింది. 17 బంతుల్లో 28 రన్స్ చేయాల్సిన జాలీ ఫ్రెండ్స్ టీమ్ మ్యాచ్ ని గెలుస్తామనే నమ్మకాన్ని కలిగించింది.
వెంకటేష్ అన్న, అభిగాన్ని అద్దె సైకిల్ అద్దె సైకిల్ అన్నారు. ఇప్పుడు నీ దుకాణం నిండా అద్దె సైకిల్ కనిపిస్తున్నాయి. సూపర్ తమ్ముడు, సూపర్ సూపర్.
ఇదిగో ఆకాశంలో నడినెత్తి మీద లేపిన బంతి ఎవరు పట్టుకుంటారో చూద్దాం. అంత కన్ఫ్యూజన్ గా ఉంది. కుర్రాడు భలే క్యాచ్ పట్టాడు, ఎగిరి గంతులేస్తున్నాడు. టీం అంతా చాలా ఉత్సాహంగా ఉంది. ఇంకెవరు లేకపోతే తినకండి అయ్యా.
బాగున్నావా?
బాగున్నాను. నువ్వు?
యోగేష్ అన్నా, మీ స్కూలేనా?
యోగేష్.
అభి అన్న, హిందీ మ్యాచ్ అన్న.
అవునరా.
ఓకే ఓకే, ఆడాడు.
తర్వాత బ్యాటింగ్ చేయడానికి వస్తున్నాడు బాలవీరుడు యోగేష్.
పర్వాలేదు తమ్ముడు,
అవుట్ అయిన బ్యాట్స్మెన్ ని పర్వాలేదు పర్వాలేదని ఎంకరేజ్ చేస్తున్న జాలీ ఫ్రెండ్స్ కెప్టెన్ వెంకటేష్. చివరిగా వేసిన 4-5 ఓవర్లలో ప్రతి ఓవర్లో ఫోర్స్ కొట్టి తమ స్కోర్ ని బాగా పెంచుకున్నారు జాలీ ఫ్రెండ్స్. ఇప్పుడేంటయ్యా ఆట స్లోగా నడుస్తుంది.
బాలన్న సరిగ్గా.
ఫోర్ కొట్టాడు. మనం ఈ కుర్రాడికి బాలవీరుడు అని పేరు పెడితే బాగుంటుంది. బాలవీరుడు కాదు, బాల్ వీరుడని. ప్రతి బాల్ ని కొడుతున్నాడు. ఇదిగో ఇప్పుడు 4. నేను చిరుగాలిని కాదు పెద్ద తుఫాను అని తెలియజేస్తూ బాల్స్ ని బౌండరీ దాటిస్తున్నాడు ఈ కుర్రాడు. ఈ పార్ట్నర్షిప్ ని బ్రేక్ చేస్తున్న వాళ్ళు గెలుస్తారు. బ్రేక్ చేస్తారో లేదో చూద్దాం. ఇంకా 4 ఓవర్లలో 43 రన్స్ మాత్రమే తీయాలి.
క్యాచ్!
మాణిక్యం ఇప్పుడు బంతి అరవింద్ కి. అది ఎడ్జ్ తీసుకుంది.
సూపర్ మామా, సూపర్ సూపర్ గా పట్టావు.
కీపర్ వదిలేసిన బంతి అభి వైపు వెళ్తుంది. క్యాచ్! వికెట్ కీపర్ వదిలేసిన క్యాచ్ ని ఎంతో చాకచక్యంగా ఆల్రౌండర్ అభి పట్టుకోగలిగాడు. ఆడి గెలిచే 11 మంది జట్టు ముఖంలో ఇప్పుడు సంతోషం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. ఆరవ బ్యాట్స్మెన్ గా రంగంలోకి దిగుతున్నది jolly friends team captain Venkatesh. 13 బంతుల్లో 37 రన్స్ తీయాలి. కెప్టెన్ వెంకటేష్ తన టీం ని గెలిపిస్తాడో లేదో చూడాలి.
చూసివాయి, వికెట్ పడాలి.
ఈ ఓవర్లోని చివరి బంతి వెంకటేష్ కి. ఆఫ్ సైడ్ వేగంగా కొట్టాడు. దీంతో 4 రన్స్ వచ్చాయి. జాలీ ఫ్రెండ్స్ ఈ మ్యాచ్ గెలవాలంటే 12 బంతుల్లో 36 రన్స్ తీయాల్సి ఉంటుంది. ముఖ్యమైన ఓవర్లో మొదటి బంతి బాలవీరుడు యోగేష్ కి. అయ్యయ్యో, ఇది వైడ్ బాల్. పైగా బైస్ లో 4 కూడా. మొత్తం 5 రన్స్. బాల్ తగలకుండా 5 రన్స్ ఇచ్చాడు మోడర్న్ మలింగా. 12 బంతుల్లో జాలీ ఫ్రెండ్స్ ఇప్పుడు 28 రన్స్ తీయాలి. మలింగాకి ఇంకా 4 బాల్స్ ఉన్నాయి.
అన్నా బాల్ కొంచెం చూసాయన్నా.
3 సిక్స్లు కొడితే జాలీ ఫ్రెండ్స్ గెలుస్తారు. లాగిపెట్టి కొట్టిన బంతితో సిక్సర్ చేజెక్కింది. ఇప్పుడు 11 బంతుల్లో 22 రన్స్ మాత్రమే చేయాలి. మోడర్న్ మలింగా తర్వాతి బంతి. లెగ్ సైడ్ పైకి లేచిన బంతి, మళ్ళీ ఒక 6. ఎటు వెళ్తున్న మ్యాచ్ ని జాలీ ఫ్రెండ్స్ కి అనుకూలంగా మార్చేశాడు బాలవీరుడు. ఇంకేం చెప్పాలి, జాలీ ఫ్రెండ్స్ ఇక కప్పు గెలుచుకునే అవకాశం చాలా ఉంది. 6 బంతుల్లో కేవలం 15 రన్స్ తీయాలి. చివరి ఓవర్ ని వేయడానికి లోకల్ స్టార్ క్రికెటర్ అభి రంగంలోకి దిగాడు. అతన్ని ఎదుర్కొంటున్నది కొత్త స్టార్ క్రికెటర్ యోగేష్. ఎంతో ఉత్సాహంగా సాగుతున్న ఆటలో చివరి ఓవర్లోని మొదటి బంతి ఇది. ఇదిగో
రా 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 రా
మొదటి బంతిని మిస్ చేసుకున్నాడు యోగేష్. ఇంకో 5 బంతుల్లో కేవలం 15 రన్స్ మాత్రమే తీయాలి. ఈ ఓవర్లోని ఒక్కో బంతి ఎంతో చాలా విలువైంది. అందుకే ఒక్కో బంతికి తన ఫీల్డింగ్ వ్యూహం మారుస్తున్నాడు అభి. బాలవీరుడు ఏం చేయబోతున్నాడు? ఇప్పుడు అభి రెండవ బంతి బాలవీరుడికి ఏం జరగబోతుంది చూద్దాం. శభాష్! ఈ బంతిని చాలా బాగా వేశాడు. మొదటి బంతిని నెమ్మదిగా వేసిన అభి ఈ బంతిని చాలా వేగంగా విసిరాడు. బ్యాట్స్మెన్ ని చాలా కన్ఫ్యూజ్ చేసేశాడు. 2 బంతుల్లో ఏ రన్ తీయలేకపోయాడు బాలవీరుడు. ఇప్పుడు మూడో బంతిని ఏం చేస్తాడో చూద్దాం. దాన్ని ఆడాడు. ఒక రన్ తీసే అవకాశం అయినా కూడా ఆగిపోయాడు. ఒక్కొక్క బంతి ఆడే వాళ్ళకే కాదు, మనలా చూసే వాళ్ళకు కూడా ఎంతో టెన్షన్ ని పెంచేస్తుంది.
3 బంతుల్లో 15 రన్స్ తీయాలి. ఖచ్చితంగా ఈ బంతిలో 4 లేదా 6 కొడితేనే గెలిచే అవకాశం ఉంటుంది. లేదంటే ఈ బంతితో ఈ మ్యాచ్ డిసైడ్ అయిపోతుంది. లాగిపెట్టి కొట్టాడు బాలవీరుడు. ఇదొక 6. ఈ మ్యాచ్ తాము గెలిచే అవకాశం ఉందని బాలవీరుడు నిరూపించాడు. ఇంకొక 2 బంతుల్లో 9 రన్స్ మాత్రమే దిగాలి. తన మీదున్న మొత్తం ప్రెషర్ నే అభి మీద వేసేశాడు బాలవీరుడు.
ఏ బాల్ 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 బాల్, త్వరగా త్వరగా వెయ్.
ఇక ఇప్పుడు చూద్దాం. ఇది అభి వేస్తున్న 6వ బంతి బాలవీరుడికి. లెగ్ సైడ్ లాగి కొట్టిన బంతి, ఇది 6. ఇంకా ఒక్క బంతిలో 3 రన్స్ మాత్రమే తీయాలి. బాలయ్య బాబులా కొడుతున్నాడు. ఒక బంతిలో 3 రన్స్ కొడితే విన్, 2 రన్స్ కొడితే డ్రా.
అన్న ఒక్క బాలే ఉంది, అభి లైన్ అండ్ లెంత్ బౌల్ చేస్తే ఖచ్చితంగా వాడు కొట్టలేడు.
ఈ ఆట తీరు చూస్తుంటే సూపర్ ఓవర్ వచ్చేలా ఉంది. బీపీ పెరిగిపోతుంది.
మ్యాచ్ మనమే గెలుస్తాం.
నాకేం పర్వాలేదు, చాలా సార్లు సిఎస్కే మ్యాచ్లు చూసి చూసి నాకు ఈ బీపీ అలవాటైంది. దాదాపు 15 ఏళ్ల తర్వాత కప్ సాధిస్తామన్న ఆశ జాలీ ఫ్రెండ్స్ టీంలో అందరి ముఖాల్లో కనిపిస్తుంది. బాలవీరుడు కప్ సాధిస్తాడా లేక అభి సాధిస్తాడా అన్నది ఇప్పుడు తేలబోతుంది. ఇంకొక బంతిలో ఈ మ్యాచ్ ఎవరిదన్నది తెలిసిపోతుంది.
కమాన్ కమాన్ అభి, కమాన్ తమ్ముడు, కమాన్, నీ వల్ల అవుతుంది. కమాన్ రా తమ్ముడు, కమాన్ రా తమ్ముడు.
ఈ ఆట తీరును నిర్ణయించే చిట్ట చివరి బంతి ఇదే.
వెయ్యి వెయ్యి, లెంగ్త్ బాల్ వెయ్యి తమ్ముడు. రే ఏరా ఏరా, ఒకే బాల్ రా.
చక్కగా ఆఫ్ సైడ్ కొట్టిన బంతి ఇదిగో రన్స్ తీస్తున్నారు.
కమాన్ తమ్ముడు, కమాన్, నీ వల్ల అవుతుంది. కమాన్ రా తమ్ముడు, కమాన్ రా తమ్ముడు, కమాన్.
4. ఏంటయ్యా ఇది? ఒక్కో ఓవర్ ఒక్కో బాల్తో ఎవరు గెలుస్తారో తెలియలేదు. చివరిగా 4 కొట్టేంత వరకు ఎవరు గెలుస్తారన్నది ఎవరికి తెలియలేదు. ఎన్నేళ్ల తర్వాత కప్ సాధించిన జాలీ ఫ్రెండ్స్ టీంకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బాలవీరుడు యోగేష్ కి అభినందనలు తెలియజేస్తున్నాను. అతనే ఈ రోజు మ్యాన్ ఆఫ్ the match.
పర్లేదు పర్లేదు.
అన్న బాగా ఆడారన్నా, చాలా బాగా ఆడారు. అభి అన్న సూపర్గా ఆడేవన్నా, సూపర్.
రే బాగా ఆడారా. Nice, super రా. Well played, super రా, Well played, nice.
Thanks అన్న, thanks అన్న.
ఇదిగో వెంకటేష్ అన్న, కంగ్రాట్స్ అన్నా.
ఏంటి శశి, రెగ్యులర్గా ఆడేవాళ్ళు బయటున్నారు, మొన్న ఫైనల్లో ఆడిన వాళ్ళందరూ లోపలున్నట్టున్నారు.
అవునన్నా, ఆ రోజు ఫైనల్స్ గెలిపించారు కదా, అప్పటి నుంచి అన్న ఆ పిల్లలతోనే మ్యాచ్ ఆడిపిస్తున్నాడు. ఫైనల్కి ముందు 6 టోర్నమెంట్లు ఆడామన్నా, అందులో 4 మ్యాచ్ల్లో ప్లేస్ ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా జాలీ ఫ్రెండ్స్ టీం అంటే గౌరవం ఇస్తున్నారన్నా.
అన్నా, ఈ మ్యాచ్లో మనం గెలవకూడదు.
ఏం జోక్ చేస్తున్నావా? సవాల్ విసిరాంగా.
అన్నా, సవాల్ విసరడం కంటే దేనికి విసిరామన్నదే ముఖ్యం. గెలుస్తామన్న ధీమాతోనేగా సవాల్ విసిరాం. ఇప్పుడు చూడండి ఎంతమంది కొత్త ప్లేయర్లు వచ్చారు. దాంతోనే మనం సవాల్లో గెలిచామన్నా. ఇది కేవలం పోటీయే. ఇందులో మనం గెలవడం కన్నా గెలవడానికి సామర్థ్యం ముఖ్యమని ఒక అతనికి అర్థమయ్యేలా చేశాం. ఇక్కడ సామర్థ్యం గెలవడమే ముఖ్యం.
అబే, జాలీ ఫ్రెండ్స్లో నీకోసం ఒక జెర్సీ ఎప్పుడూ ఉంటుంది.
నమ్మనా? కావాలంటే చూడు, ఇదొక మార్పు అవుతుంది.